Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో అయితే కుంభరాశి వారిని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికైతే రాబోతున్నారు. కనుక ఈ కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం, గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number eight three zero nine eight two five two one six. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశిలో ఉండే మంచి గుణాలు చాలా ఉంటాయి. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఇక ఈ రాశి వారికి పట్టుదల, ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం, దానివల్ల వీరికి శత్రువులైతే అధిక సంఖ్యలో అయితే ఉంటారు. చిన్న వయసు నుంచి వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు అయితే పడ్డారు. వీరి తెలివితేటలు చాలా అయితే ఎక్కువగా ఉంటాయి. ఇక వీరి తెలివితేటలే వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా అయితే వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. ఇక వీరి జీవితంలో ఉన్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మాట మీద నమ్మకం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. ఇక ఈ రాశి వారు బంధాలకి, అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని మంచిగా చూసుకుంటారు. ఏ కష్టం వచ్చినా ఆ కష్టానికి మీరైతే ముందుంటారు.
ఇక ఈ రాశి వారికి దైవం అనుగ్రహం అనేది వీరిపైన ఎక్కువగా అయితే ఉంటుంది. దానివల్ల మంచి జీవితం ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలైతే లభిస్తాయి. జీవితంలో ఉన్న మార్పులు జరుగుతాయి. మాటల్లో వీరి గొప్పతనం చాలా ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. మీరు ఊహించని ధన లాభాలైతే కలుగుతాయి కుంభరాశి వారికి. ఇక ఈ రాశి వారికి ఎలాంటి పనులు చేసినా మంచి లాభాలైతే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఇక ఈ రాశి వారికి జాలి గుణం, దయగుణం అనేది చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరి మనసులో ఎన్నో బాధలు, ఎన్నో దుఃఖాలు కూడా ఉంటాయి. నా అనుకునే వాళ్ళు వీరు మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక వీరి జీవితంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకూ అనుకూలమైన జీవితం అయితే ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం అనేది లభించబోతుంది. ఉద్యోగస్తులు వారి పని వల్ల మంచి పేరు ప్రతిష్టలైతే ఈ కుంభరాశి వారికి అయితే లభిస్తాయి. ఇక జీతాలు పెరుగుతాయి. ఇక ఈ రాశి వారిది చాలా సున్నితమైన మనసు అని చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి అనుకుంటారు. ఎవరిని మోసం చేయరు. వీరుగా ఎక్కువగా కూడా ఎంజాయ్మెంట్ చేయటానికైతే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మీరు ఊహించని ధనలాభాలు కూడా కలుగుతాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. కాబట్టి అంత పెద్ద అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోకండి. సాక్షాత్తు ఆ పరమశివుడు మీకు ఖచ్చితంగా తోడుంటాడు. ఎలాంటి కష్టాలు వచ్చినా అసలు భయపడకండి. వాటినైతే ధైర్యంగా ఎదుర్కోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు ఎవరు లేరని అస్సలు బాధపడకండి. ఆ శివుడు మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడని అస్సలు మర్చిపోకండి. ఇక మీకు డబ్బు పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎవరైతే పెళ్లి కోసం, సంతాన కోసం ఎదురు చూస్తున్నారో వారు యొక్క పరిహారం చేయండి. దానివల్ల త్వరలోనే పెళ్లి, సంతానం రెండు జరుగుతాయి. సోమవారాలు అంటే ఒక పదకొండు సోమవారాలు రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. దానివల్ల మీకు త్వరనే మీ అనుకున్న కోరికలు అనేవి ఖచ్చితంగా తీరుతాయి. ఇక మీరు కొన్ని దాన ధర్మాలు చేయండి. పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి దాన ధర్మాలు చేయటం వల్ల మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్న కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరబోతాయి. అలాగే ఆవులకు ఆహారం కూడా పెట్టండి. పచ్చిగడ్డి కానీ, నువ్వులు కానీ, బెల్లం ఇలా ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టడం వల్ల మీకు ప్రతి సోమవారం పెట్టడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. మీ యొక్క కోరికలు కూడా తీరుతాయి. ఎందుకంటే ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి వారి దీవెన మీకు ఎప్పుడు కూడా ఉంటుంది. మీ యొక్క సుఖ సంతోషాల కోసం ఉండాలి అంటే ఖచ్చితంగా ఆవుకి ప్రతి సోమవారం రోజున పచ్చిగడ్డి లేదా బియ్యంలో బెల్లం కలిపి పెట్టడం లేదా నానబెట్టిన శనగలు ఇలా ఏవైనా కానీ మీరు పెట్టండి. అలాగే ఇంట్లో రొట్టెలు ఉంటాయి కదా, ఆ రొట్టెలు కూడా పెట్టండి. ఇలా ఎవరైతే పెడతారో వీరికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఏదైతే పెళ్ళికి ఆటంకాలు కలుగుతున్నాయో అలాంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. సంతాన పరంగా ఎవరికైతే కలగట్లేదో వారు ఎంత బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి కుంభరాశిలో జన్మించినటువంటి వారైతే ఈ ఈ పరిహారాలు పాటించండి. మీరు ఖచ్చితంగా మీ అనుకున్న కోరిక అనేది నెరవేరబోతుంది. ఇక ఎవరైతే ఇలా చేస్తారో దానివల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అదృష్టం అనేది వరిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అన్ని అడ్డంకులు కూడా దూరమవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ఖచ్చితంగా ఈ కుంభరాశిలో వ్యక్తులైతే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని పాటించండి. మీకు అనుకున్న కోరికలు అనేవి ఖచ్చితంగా అయితే తీరబోతాయని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇంతకుముందు మిమ్మల్ని ఎవరైతే చీకొట్టిన వారు వారైతే ఎవరైతే ఉన్నారో ఈ రోజున అంటే జులై ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో అయితే ఈ మూడు రోజులలో ఏదో ఒక రోజైతే మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చేతులైతే జోడిస్తారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని మీ కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వారు మీ దగ్గరికి వచ్చి మమ్మల్ని క్షమించండి అనేది వారు చేతులు జోడిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషులు మంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళు క్షమించమని అని అడిగారు కదా, వారు మన జీవితంలోకి మళ్ళీ తీసుకువద్దాం అన్నట్టు మీరు ప్రయత్నాలు అయితే చేయకండి. ఎందుకంటే వారు మీ పైన ఎప్పుడు కూడా కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటారు. మీరు పై స్థాయికి వెళ్తే వీరు అస్సలు చూడలేరు, ఓర్వలేరు. కాబట్టి అలాంటి వారిని మీరు ఎప్పుడు కూడా దూరం పెడితేనే మంచిది. అలాగే మీ లైఫ్లో నుంచి బయట ప వాళ్ళని పెట్టాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకూడదు. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో వారైతే ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. వారి మీ సహాయం కోసం అనేది వారు మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వారి అవసరం కోసమైతే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగినట్టు అడిగి మీ సహాయ సహకారాలు తీసుకోవాలనైతే వారు అయితే ఎంతగానో ప్రయత్నం అయితే చేస్తూ ఉంటున్నారు. కాబట్టి మనపై ఎవరైతే ద్వేషం పెంచుకుంటారో, అసూయ పెంచుకుంటారో వాళ్ళని ఎంత దూరం పెడితే అంచ అంత మంచిది. ఎందుకంటే మనం చేసే పనులలో వారు చాలా మధ్యలో వచ్చి ఆటంకాలు అయితే సృష్టిస్తారనైతే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ మూడు రోజులలో ఒక ఇద్దరు వ్యక్తులైతే మీ దగ్గరికి వచ్చి చేతులు జోడించడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఈ రాశివారు.